సో ఊటీ ట్రిప్ అయితే అయిపోయిందండి. ఒక 2 రోజులు అయితే సైట్ సీయింగ్ చేసి ఒక రోజు అయితే మురుగన్ టెంపుల్కి అయితే వెళ్ళాను. సో దాని తర్వాత ఇప్పుడు మదురైకి వెళ్ళిపోతున్నాను. సో మదురై బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను, కానీ నా బస్సు అయితే రాలేదు. సో booking.comలో అయితే అందులో కూడా నాకైతే బస్సు అయితే రిజర్వేషన్ జరగలేదు. సో నేను బస్ టైం చూసుకొని వెళ్ళి అక్కడ హాస్టల్స్ కూడా లేవు మదురైలో. సో నేనేదో ప్రైవేట్ స్టేలో ఉండి ఎక్కడ ఉంటున్నానన్న ప్రాంతం విషయాలన్నీ మీకు తెలియజేస్తాను. సో ఇదిగోండి, వీలైతే ఫెలిక్స్ ఉన్నాడు బస్ స్టాండ్లో. ఫెలిక్స్ ఏమో ఇప్పుడు బందీపూర్ వెళ్ళి బందీపూర్ నుండి మైసూర్ వెళ్ళిపోతున్నాడు. నెల్సన్ కూడా వాడితో జాయిన్ అవుతున్నాడు. సో వీళ్ళైతే బందీపూర్ వెళ్ళి అక్కడ నుండి మైసూర్ వెళ్తున్నారు. నా ట్రిప్ అయిపోయింది కాబట్టి సో నేను ఇక్కడ నుండి మదురై వెళ్తున్నాను. Felix from Germany and Nelson from Goa and Mumbai. So it was real nice meeting them and fingers cross మళ్ళీ at certain point of time మళ్ళీ వాళ్ళని కలవచ్చు. సో ఊటీలో బస్సు అయితే నేను 9ంటికి ఉండేది, కానీ నేను 9ంటికి మిస్ అయిపోయాను. 9 గంటల 6 నిమిషాలకైతే వెళ్ళాను, ఆ బస్సు అయితే మిస్ అయిపోయింది. మరి ఏం చేయాలో తెలియక కోయంబత్తూరులో ఏమీ లేవని చెప్పేసి నేను తిరుపూర్ అనేది వచ్చానండి. తిరుపూర్ న్యూ బస్ స్టాండ్లో దించాక మీకు మలై బస్ స్టాండ్కి రావాలి. మలై బస్ స్టాండ్ నుండి మళ్ళీ కోయలవల్లి అనే బస్ స్టాండ్కి వస్తే కోయలవల్లి బస్ స్టాండ్ దగ్గర నుండి మీకు మదురై బస్సెస్ అనేవి ఉంటాయి. సో కాకపోతే ఇక్కడ నుండి అది 4 గంటల జర్నీ. నేను ఆల్రెడీ 4.5 గంటలు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ 4 గంటలు జర్నీ చేసి నేనైతే మళ్ళీ మదురై అయితే వెళ్ళాలి. సో ఇదంతా సోదంతా ఎందుకు చెప్తున్నామంటే బై ఛాన్స్ అంటే నాకైతే ఎక్కడ ఆగడం ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇలా సబ్ వేస్ సబ్ రూట్స్ కనుక్కొని సబ్ రూట్స్లో వెళ్తుంటాను. సో మీరు ఈసారి వచ్చేటప్పుడు మీరు కూడా ఇలా ఇరుక్కుపోతే ఈ మ్యాప్ అనేది మీకు పనికి వస్తుందని చెప్పి నేనైతే వివరిస్తున్నాను. సో మీరు తిరుపుర వచ్చి తిరుపుర నుండి Malai bus stand, Malai bus stand కోవిల్వేలికి వచ్చి కోవిల్వేలి దగ్గర నుండి ఇదిగోండి bus stand, Kovilveli bus stand దగ్గర నుండి మీకు మదురై బస్సెస్ అనేవి ఇదిగోండి ఆ బస్సు ఉంది, అది 4 గంటలకైతే చేరుస్తుంది. నేనైతే ఆ బస్ స్టాండ్కి మదురై వెళ్ళి ఈరోజు మరి ఎక్కడికి వెళ్ళలేనండి, రేపైతే వెళ్తాను, రాత్రి డ్యూటీ ఉంది. So stay tuned for other updates అండి. సో బైక్ రెంటల్స్ దగ్గర అయితే నాకైతే డైరెక్ట్గా డెలివరీ ఇచ్చేసాడండి ఈ ప్రవీణ్ అతని పేరు. మరి నేను ఎక్కడ ఉన్నానంటే మరి నేను రెంటల్స్ కూడా వెళ్ళలేదు. సో ఇదంతా యమా రేమో అట్లా తీసుకున్నారు, 400 తీసుకున్నారు ఇది. సో బైక్ అయితే తీసుకున్నాను. ఇది నా జేఆర్ రెసిడెన్సీ దగ్గర అయితే నేను ఉన్నానండి. ఇది నాకైతే 430 రూపాయలు పడుతుంది. అంటే మనకి యూజువలీ మదురైలో మనకి హాస్టల్స్ అనేవి ఉండవు కాబట్టి డైరెక్ట్ ప్రైవేట్ రూమ్ అయితే బుక్ చేసుకున్నాను. చూసి చాలా బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఇదంతా కాంటాక్ట్ డీటెయిల్స్.
కాకపోతే ఈ రెసిడెన్సీ తీసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇది మనకి టెంపుల్స్, మీనాక్షి తల్లి టెంపుల్, ఇంకొక హబ్జార్ టెంపుల్, గాంధీ మ్యూజియం ఇవన్నీ దగ్గరలో ఉంటాయని చెప్పేసి తీసుకున్నాను. సో ఇదే ప్రాంతం. ఆ రూమ్ చూపిస్తాను. ఇదేనండి జే రెసిడెన్సీలో నేనైతే ఉన్నాను. ఇది రూమ్, నా రూమ్ ఇది. ప్రైవేట్ బెడ్ అనేది మనకి ఇస్తారు. ఇంకా ఒక ఫ్యాన్ కూడా ఉంది, టీవీ కూడా పనిచేస్తుంది. మరి నాకు అంత టైం లేదు కాబట్టి నేను టీవీ ఏం చూడలేదు. సో మనకి లాకర్ అనేది అవసరం లేదు, ఎందుకంటే నాది ప్రైవేట్ రూమ్ కాబట్టి నేను బయట తాళం వేసుకుంటాను. ఇదిగోండి, ఇది లాకర్ కానీ మామూలుగా బట్టలు ఏమైనా పెట్టుకోవడానికి. ఇది అద్దం, 2 స్లాట్లు ఇచ్చి ఉన్నారు బట్టలు పెట్టుకోవడానికి. ఇది ఇచ్చున్నారు. బాత్రూమ్ ఇది, బాత్రూము, వెంటిలేషను పర్వాలేదు. 430 రూపాయలకి అయితే వచ్చిందండి నాకు ఇది. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. సో నేనైతే ఖచ్చితంగా అందరికీ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే కాకపోతే ఎవరైతే మీ ఎవరైనా has their own comforts and comfort zone. నేనైతే కాకపోతే నాలాగా ఎవరైనా ఉండాలి అనుకుంటే రావచ్చు చక్కగా. మనకి 430 రూపాయలతో పని అయిపోతుంది. ఎందుకంటే మీ టీవీ మీకు ఉంటుంది, మీ ప్రైవేట్ స్పేస్ ఉంది, మీ కపుల్స్ కూడా రావచ్చు. ప్లస్ ఏంటంటే ఇది డబుల్ బెడ్రూమ్ కాబట్టి ఇన్ కేస్ if your couples, మీకు కపుల్స్ కూడా 500 తేలిపోతుంది, 430 రూపాయలతో తేలిపోతుంది ఇద్దరు వచ్చినా కూడా. So I would definitely suggest. So I will keep you posted for Madurai vlogs అండి. Take care.